హాయ్, నమస్తే అండి. నేను ఈరోజు వంకాయలు ఎండు చేప అంటే తాటాకు చేప అండి, ఈ రెండింటి కలిపి నేను కూర చేస్తున్నాను. ఎండు చేపని ఎలా క్లీన్ చేయాలనేది మీకు ఈ మధ్య నేను వీడియోలో పెట్టాను. ఇప్పుడు దాంతో నేను కూర చేస్తున్నాను. ఇప్పుడు నేను ముందుగా హాఫ్ కేజీ వంకాయలు తీసుకున్నాను. ఈ వంకాయలు మాకు పండిన కాయలండి, ఎలాంటి మందులు కొట్టకుండా మాకు ఇంటి ఇంటి దగ్గర పండాయి. చాలా తీయగా ఉంటుందండి ఈ వంకాయలు. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని గిన్నెలో వాటర్ పోసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. వంకాయలు కర్నెక్కకుండా ఉంటాయి. ఇప్పుడు నేను వంకాయలు కట్ చేసి వాటర్లో వేసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు నేను ఈ కూరని సట్టిలో చేస్తున్నాను, పొయ్యి మీద. చాలా బాగుంటుంది, పొయ్యి మీద చేస్తే బాగుంటుందని నేను పొయ్యి మీదనే చేస్తున్నాను. ఇప్పుడు పొయ్యి మీద సట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు చిన్న హాఫ్ కప్పు నూనె వేసుకున్నానండి. శనగ నూనె, మేము ఆడించుకున్న నూనె అండి ఇది. దీనికి కావాల్సిన పదార్థాలు మూడు టమోటాలు, రెండు ఉల్లిపాయలు, అలాగే ఒడిమి, నాలుగు పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు. ఇప్పుడు నూనె కాగిపోయింది. ఇప్పుడు నూనె కాగింది కాబట్టి ఒడిమేసుకున్నాను. మీరు అవసరం లేదనుకుంటే ఆవాలు వేసుకోండి, మాకు ఇదే అలవాటు అయిపోయింది. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకున్నాను, అలాగే ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందామండి, అలాగే కరివేపాకు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ నూనెలోనే ఫ్రై చేసుకుందాము. సగం ఫ్రై అయ్యాక ఇప్పుడు టమోటాలు వేసుకుంటున్నాను. టమోటా కూడా బాగా ఫ్రై అవ్వాలా. ఒక రెండు నిమిషాలు ఫ్రై అయ్యాక మళ్ళీ వంకాయలు వేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టుకుందామండి. ఇప్పుడు టమాటాలు అయితే ఫ్రై అయ్యాయి. ఇప్పుడు వంకాయలు వేసుకుందాము. వంకాయలు నూనెలోనే మెత్తగా ఫ్రై అయిపోతాయి, కానీ నూనెలో ఫ్రై అయితేనే చాలా బాగుంటుంది కూర. ఇప్పుడు వంకాయలు వేసుకుందాం కదండి. ఇప్పుడు అంతా కలనెత్తుకుందాము బాగా కిందది పైకి. ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దామండి. మూత పెట్టుకుందాము. ఆవిరి నీళ్ళు బాగా ఫ్రై అయిపోతాయి. ఈ కూర అన్నంలో కానీ సంగట్లో కానీ చాలా బాగుంటుందండి. అలాగే నేను నిమ్మకాయ సైజు కన్నా ఒక రవ్వ ఎక్కువ చింతపండు తీసుకున్నాను. దాన్ని పిసికి పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు వంకాయలు ఫ్రై అయినాయో లేదో చూద్దాము. సగం ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు కలనెత్తుకొని ఇప్పుడు ఉప్పు వేసుకుందామండి. మీరు సాల్ట్ కూడా వేసుకోవచ్చు, నేను రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను.
నేను కూరకు సరిపడా రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. ఎందుకంటే ఎండు చేపలో ఉప్పు ఎక్కువ ఉంటుందండి, అందువల్ల నేను మితంగా వేసుకున్నాను. సాలకపోతే మళ్ళీ కూడా వేసుకోవచ్చు. బాగా ఉప్పు అంతా కలనెత్తాను. కొద్దిసేపు ఫ్రై అయ్యాక ఇప్పుడు పసుపు వేసుకుంటున్నాను. ఒక చిన్న టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ పసుపు వాసన లేకుండా నూనెలోనే కాబట్టి కొద్దిసేపు అంతా కలబెట్టి కొద్దిసేపు మగ్గనిద్దాము. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకుంటున్నానండి. ఒక్క నిమిషం ఫ్రై అయ్యాక మళ్ళీ అన్నీ వేసుకుందాము. ఇదిగోనండి చేప, నేను చెడిపోతాయని నేను ముందే ఫ్రై చేసుకొని శుభ్రంగా కడిగి ఫ్రై చేసి పెట్టుకున్నాను. కావాలన్నప్పుడు కొద్ది కొద్దిగా వేసుకుంటాను కూరకి. ఇప్పుడు వంకాయ బాగా మెత్తబడిపోయింది. ఇప్పుడు నేను ధనియాల పొడి అండి, ఇది కూడా మేము ధనియాలు ఎండబెట్టి పొడి చేసుకుంటాం మిషన్లో. దాని తనిగా మిరపకాయలు కానీ తనిగా పొడి చేసి పెట్టుకుంటాము. మన ఇంటి ధనియాల పొడి కాబట్టి ఒకరవ ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది, కూర చిక్కదనం కూడా వస్తుంది. కాబట్టి నేను చిన్న టీ స్పూన్తో మూడు స్పూన్లు వేసుకున్నాను పసు ధనియాల పొడి. అలాగే కారం పెద్ద స్పూన్తో రెండు రెండున్నర స్పూన్ వేసుకున్నాను. మొత్తము బాగా వంకాయలు బాగా కలనెత్తుకున్నాము. కలనెత్తుకున్నాక ఇప్పుడు చింతపండు పిసికి పెట్టుకున్నాను కదండి, ఇంకా అడుగంటిపోతుంది, ఎందుకంటే మిరప్పొడి ధనియాల పొడి వేసాం కదా. ఇప్పుడు చింతపండు నీళ్ళు పోసుకుంటున్నాను. కూర సట్టిలో చేస్తేనే బాగుంటుందండి పొయ్యి మీద. నేను వీడియో కోసం నేను పొయ్యి మీదనే చేస్తున్నాను, మామూలుగా అయితే గ్యాస్ మీదనే చేసేదాన్ని. ఎట్ట నీళ్ళు మంటేసాం కాబట్టి ఆ పొయ్యి మీద కూర కూడా చేసేసుకుంటున్నాము. ఇప్పుడు చేపలు వేసుకుందామండి. చేపలు ఎట్ట నూనెలో ఫ్రై అయిపోయినాయి కాబట్టి బాగుంటుంది. ఇప్పుడు కొంతమంది పచ్చి చేపలు ఇలాగ ఉడికేటప్పుడు వేస్తారు, నీసు వాసన వస్తుంది. నేను నూనెలోనే ఫ్రై చేసుకున్నాను కాబట్టి చాలా బాగుంటుంది మరిగా చేసుకుంటే. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు ఉడకపెట్టుకుందామండి. వంకాయ అయితే ఫ్రై అయిపోయింది కాబట్టి పులుసు ఉడకాలి కాబట్టి వేసుకుంటున్నాను. ఇప్పుడు కొద్దిసేపు ఉడికాక ఇప్పుడు కొత్తిమీర వేసుకుందామండి. కూర అయితే ఉడికిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి వేడి వేడి అన్నంలో తింటే. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ పెట్టండి. అలాగే నా వీడియోను కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.